కల్పించాలి దళితులకు దళితులకు కల్పించాలే గుడి ప్రవేశం కల్పించాలే దళితులకు గుడి ప్రవేశం చర్యలు తీసుకోలే దళితుల అవమానపరచిన అగ్రవర్ణాలను చర్యలు తీసుకోలే చట్టపరంగా అవమానం పరిచిన అగ్రవర్ణాలను మహబూబాద్ జిల్లా నరసింహపేట మండలం జయపురం గ్రామంలో నేటికి అండరానితలం కుల వివక్షత కూరలు జాతున్నది డెబ్బై ఐదు సంవత్సరాల వసంతంలో కూడా స్వతంత్ర దినోత్సవంలో కూడా నేటికి గుళ్ళకు దళితులకు రానియకపోవడం అలాగే అంబేద్కర్ పెట్టిన అంబేద్కర్ విద్య ఆవిష్కరణ కూడా అడ్డుకోవడం అంబేద్కర్ విద్య ఆవిష్కరణ పైతలిస్తా అని చెప్పి ఇవ్వకపోవడం అందులో భాగంగానే ఈరోజు నా గ్రామంలో ఈ నెల పద్నాలుగు తారీఖున శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం ఉన్నది దానిలో భాగంగా గుడికి రంగులేసే సందర్భంలో మా దళితులు ఉన్నటువంటి పిల్లలు వర్కర్లో ఉన్నటువంటి పిల్లలకు పని ఇవ్వకుండా పక్క గ్రామంలో ఉన్నటువంటి వర్కర్ వరకు ఇవ్వడం జరిగింది తను ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు లోకల్ పిల్లలను వర్కర్లు పనిచేసుకొని రంగులు వేసే టైంలో గుళ్ళే ఉన్నటువంటి రంగు పెయింట్ డబ్బాలను బయట తీసుకొచ్చే గ్రామంలో మీరు దళితులు అంటరానివారు వారు గుళ్ళే అని చెప్పి నీచ నీచంగా అంటరాని వాళ్ళు బయటకు రాకపోకూడదు అని చెప్పి మీరు గతంలో ఇప్పుడు మీకు ఏ కూడా మేము ఇవ్వలేదు పక్క ఊరు గ్రామంకి ఇచ్చినా కూడా మనం ఎట్లా ఎట్లేస్తున్నారని చెప్పి ఇక్కడ అగ్రవర్ణాలు ఆరోపించడం జరిగింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీనిపైన చట్ట చర్యల కలెక్టర్ గారు ఎస్పీ గారు స్పందించి దళితుల గుడి ప్రవేశం జరిపించడంతో పాటు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు దళిత సర్పంచ్ అయినటువంటి మందుల యాకన్న గారు పది లక్షల నిధిని సమకూర్చడం జరిగింది దానిలో భాగంగా పది లక్షల రూపాయలు అగ్రవర్ణాల దగ్గరనే ఉండే తప్ప దళితులకు చిన్న లేదు దానిలో భాగంగా అగ్రవర్ణాల దగ్గర పైసలు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ఇప్పించడంతో పాటు దళితులకు రక్షణ కల్పించి సామూహిక మతాల అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి జరిగేటువంటి సీతారామరావు కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా మా అందరి కుల సమక్షంలో జరిపించాలని చెప్పి ఏకపక్ష నిర్ణయం ఎన్నుకున్నటువంటి దేవస్థాన కమిటీని కూడా రద్దు చేసి మాకు అంత దళితులకు కూడా కమిటీలో భాగం భాగంగా చేయాలని చెప్పి మేము ఆరోపిస్తున్నాం